Viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్కు కాబోయే కొత్త ముఖ్యమంత్రి నారా లోకేష్. అయితే నారా లోకేష్కి కొత్త ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఇస్తారని, చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో కీలక పాత్రలోకి వెళ్తారని అక్కడ టాక్ వినిపిస్తుంది రాజకీయ వర్గంగా. లోకేష్ గారు యువగళం పాదయాత్ర ద్వారా ప్రజలకు చాలా దగ్గరై ప్రజల సమస్యలను తన యువగళంలో రాసుకొని అవి ఇప్పుడు అమలు చేస్తున్నట్టు ప్రజల్లో మంచి టాక్ ఉంది. కనుక నారా లోకేష్ను ఇదే సమయంలో సీఎంగా చేస్తే ప్రజల వైపున పాజిటివ్ వైపు ఉంటుందని భావిస్తున్నట్టు తెలుస్తుంది చంద్రబాబు. అయితే నారా లోకేష్ గతంలో కంటే రాజకీయంగా ఇప్పుడు మెరుగుపడ్డాడు. మంగళగిరి ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందడమే కాక ఇప్పుడు విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రిగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నాడు. అయితే నారా లోకేష్కు చాలా కీలకమైన పాత్ర, ముఖ్యమంత్రి అనే పాత్రను ఇవ్వాల్సిందిగా ప్రజల నుండి డిమాండ్ లభిస్తుంది. మరి పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకుల నుండి కూడా డిమాండ్ వస్తుంది. అయితే చంద్రబాబు కూడా ఈ యొక్క విషయంపై నారా లోకేష్ను సీఎంగా చేసి తాను కేంద్రంలో కీలక పాత్రలోకి వెళ్ళేలా భావిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే నారా లోకేష్ గతంలో కంటే ఇప్పుడు చాలా ప్రజలకు దగ్గరై మరియు ప్రజా సమస్యలకు తాను ఒక పరిష్కారానికి ఒక మార్గంగా, ఒక జనతా గ్యారేజ్ లెక్క తన దగ్గరికి వచ్చిన సమస్యను ఖచ్చితంగా పరిష్కరిస్తున్నాడు. అయితే ఇదే విధంగా దూసుకుపోతున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఇలానే చేస్తున్నాడు. కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు ఇలాంటి అవకాశాలు దక్కేలా లేవు. అయితే చంద్రబాబు మదిలో తన కొడుకునే రాజకీయంగా ఎదగాలని అనుకున్నట్టు తెలుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ కూడా మా కూటమి గెలుపులో చాలా కీలక పాత్ర వహించి కూటమి గెలుపుకు ఇంతటి కారణమైన జనసేనాని ఒక డిప్యూటీ సీఎం హోదాలోనే కూర్చుండబెట్టాడు. అయినా పవన్ కళ్యాణ్ ఏమాత్రం బాధపడకుండా ప్రజలకు దగ్గరే పనులు చేస్తున్నారు. అయితే ఈ విషయంపై నారా లోకేష్ అండ్ టీం కూడా క్లారిటీ ఇచ్చేలా ఉన్నది. అయితే ఈ దావోస్ పర్యటనలో ఉన్న నారా లోకేష్ మరియు మంత్రులు రామ్మోహన్ నాయుడు, టీజీ భరత్ ఒక కీలక ప్రకటన చేశారు. త్వరలో కాబోయే సీఎం మన నారా లోకేష్ బాబు అని, అన్ని క్వాలిటీస్ నారా లోకేష్ బాబుకు ఉన్నాయని, కోటి సభ్యత్వాలు చేయించిన ఘనత కూడా టీడీపీలో నారా లోకేష్కే దక్కిందని, అందుకోసమే తన సీఎం ఎందుకు కాకూడదని దావోస్లో తెలుగువారి మీటింగ్లో పాల్గొని తాను ఒక కీలకమైన వ్యాఖ్యలు చేయడం చాలా సంచలనంగా మారింది. అయితే ఈ యొక్క ప్రకటనపై నారా లోకేష్ అండ్ టీం ఎలా స్పందిస్తుందో తెలియాల్సి ఉంది. ఎందుకంటే నారా లోకేష్ అన్ని క్వాలిటీలో ఉన్న నాయకుడిగా ఎదుగుతున్నాడు.